ప్రియమైన మిత్రులారా, ఈరోజు హై సెక్యూరిటీ అలారం ని మేము చూసాము. మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాము. మా దగ్గర మాకు తెలిసిన మిత్రులు ఈ హై సెక్యూరిటీ అలారం ని వాళ్ళు వాడుతున్నారు, అమ్ముతున్నారు. చాలా మంది వచ్చి తీసుకొని పోతున్న క్రమంలో మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చూడండి. ఇది వాళ్ళు తెప్పించారు. ఇది ఎలా అంటే టోటల్ గా కాస్ట్ ఐరన్ తో తయారు చేసినది. పైన బాడీ ఉంటుంది. ఇవి లాక్ ఇట్లా వేస్తే మామూలుగా మనం ఎక్కడ పోయినా లాకేసి వెళ్ళిపోతాం. ఓకే, ఇట్లా లాకేసి వెళ్ళిపోతాం అంటే ఏముండదు, మామూలు లాకు. కానీ సెక్యూరిటీగా మనం ఎక్కడ పోయేటప్పుడు దీని భద్రతా భావం బాగుండాలని చెప్పి భావిస్తే ఇది టోటల్ కాస్ట్ ఐరన్, అంత ఈజీగా పగలదు, ఉండదు. ఇది మంచిగా మామూలుగా తీసేయండి. ఇట్లా తీసేసి మళ్ళీ ఇట్లా పెట్టండి. పెట్టిన తర్వాత ఎస్ లాక్ అయిపోయింది. లాక్ అయిపోయిన తర్వాత మనం మామూలుగా లాక్ వేసేసి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత లాక్ ఎవరైనా దొంగలు ఎవరో ఒకరు అనామకులు వచ్చి కావాలని ఈ యొక్క దీన్ని ఏమైనా తగిలితే పెట్ట చేస్తే ఇట్లా అలారం వస్తుంది, ఆగిపోయింది. ఇంకా కావాలని ఇంకొకసారి ఇగో ఇట్లా కొట్టాలనుకోండి, కంటిన్యూ రక్షణ. అయితే ఇది కంటిన్యూగా మనకు రక్షణ కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ దీని యొక్క డిజైన్ ని భావించండి. దీని ఇది కాబట్టి ఎవరైనా కావాలని అనుకుంటే ఇక్కడ కింద మేము లైన్ వారి యొక్క సెల్ నెంబర్ కింద స్క్రోల్ చేస్తున్నాము, వారికి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ మూలం ఏ మూల ప్రాంతానికైనా సరే పంపించడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. పోస్టల్ ద్వారా లేదా కొరియర్ ద్వారా కూడా పంపిస్తున్నారు. పంపించే ముందు కూడా చెక్ చేసి పంపిస్తున్నారు. దయచేసి మీరందరూ దీన్ని ఉపయోగాన్ని అర్థం చేసుకొని మీరు కూడా మీ అవసరాలకి తగ్గట్టుగా వాడాలని మనసారా ఆశిస్తున్న మీ మిత్రుడు పవన్. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు అందరూ భక్తి భావంతో మెలుగుతూ ఉంటారు. నిజంగా ఎవరైనా సరే అవసరం వచ్చినప్పుడు దేవుణ్ణి ఆరాధించాలని దేవుణ్ణి స్మరిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ యొక్క ప్రొడక్ట్ LED బల్బ్ మీకందరికీ అందుబాటులో తేవాలని నైన్ what bulb ఇది. దీంట్లో మనము పూజా గదిలో కనుక ఈ బల్బు పెట్టినట్టయితే పూజా గదిలో మనకు ఇది రిమోట్ కూడా ఉంది ఈ బల్బుకి. ఇది చూడండి, ఈ బల్బు మన పూజా గదిలో పెట్టిన తర్వాత మనము పూజ చేసే క్రమంలో కానీ మెడిటేషన్ చేసే క్రమంలో కానీ ఎక్కడైనా సరే దీని త్రీ what speaker. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ఉంది, ఈ సెల్ ఫోన్ లో మనం ఏది కావాలని మనం ప్లే చేస్తే అది ప్లే అవుద్ది. ప్లే అయిన తర్వాత మనం అవసరమైతే ఆ యొక్క మ్యూజికల్ సిస్టాన్ని కలర్ మార్చుకోవచ్చు, రకరకాల కలర్స్, మరియు ఈ పాటలకు అనుగుణంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటది. ఇది కూడా మీ అవసరాలకు మీ పూజ గదిలో పెట్టుకోవడానికి లేదా పడుకునేటప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, ఒక సంగీతాన్ని వీక్షించేవారు ఇంట్లో ఎల్ఈడి బల్బు వెలుగుతూ ఉంటది. దాంతో పాటు మనం సంగీతాన్ని కూడా ఆస్వాదించవచ్చు. దీని కాస్ట్ కూడా మేము దీని కింద తెలియజేస్తాము. అందరికీ అందుబాటులో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ మూల ప్రాంతానికైనా సరే పంపించడానికి వీరు సిద్ధంగా ఉన్నారు, పంపిస్తూ ఉన్నారు. కాబట్టి కావాల్సిన వారు తప్పకుండా వీరికి కాల్ చేసి మీరు కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది ఎట్లా పనిచేస్తుందో చూపిస్తున్నారు చూడండి. ఇదిగోండి, ఇక్కడ నేను అక్కడ పెట్టాను, ఆ పెట్టాను. ఇప్పుడు నేను పాట ప్లే చేస్తాను. అది బల్బు మన ఇప్పుడు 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 పెట్టిన బల్బు చూడండి. ఈ సెల్లులో ఒక పాట పాట పెడుతున్నాను
వినరంగయ్య రంగయ్య
చూడండి, ఆ స్పీకర్ లో పాట వస్తుంది. అది అది ఒక్కసారి అది తిప్పు.
లోకమంతాదగా. వినరంగయ్య నరుని కనరంగయ్య.
ఇదిగో, ఈ పాట ఇక్కడ చూపి, క్లియర్ గా వస్తుందా? కాస్ట్ కూడా ఎక్కువ ఎంత కాదు, నాలుగు వందల ముప్పై రూపాయలు మరియు అరవై రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. కాబట్టి మొత్తం below five thousand five hundred, ఐదు వందల కంటే లోపే వస్తుంది. కాబట్టి కావాల్సిన వారు రెండు తెలుగు రాష్ట్రాల మిత్రులందరూ మీరు వచ్చి తీసుకుంటే మీకు తక్కువ వస్తుంది. కాబట్టి పోస్టల్లో అయితే దాదాపు ఐదు వందల రూపాయల దాకా వస్తుంది. కాబట్టి ఇది speaker cum L E D bulb, musical bulb, sound మనము కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో రిమోట్ కూడా ఉంటుంది.